yemmiganur లో బుట్టా రేణుక బ్యానర్ చింపివేత..పోలీసులకు ఫిర్యాదు చేసిన భర్త శివనీలకంఠ. కర్నూలు పార్లమెంట్ వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక yemmiganur కార్యాలయంలో ఏర్పాటు చేసిన బ్యానర్ను గుర్తు తెలియని దుండగులు చింపివేయడంతో బుట్టా రేణుక అభిమానులు ఆగ్రహానికి గురవుతున్నారు. ఈ అసభ్య చర్యను వైసీపీ నాయకులు బుట్టా రేణుక భర్త శివనీలకంఠ yemmiganur పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శాంతియుత రాజకీయ వాతావరణాన్ని భంగం కలిగించేందుకు అసాంఘిక శక్తులు ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నాయని ఆరోపించారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని శివనీలకంఠ మీడియా ద్వారా కోరారు.